అందరికీ నమస్తే అండి. సీఎం చంద్రబాబు నాయుడు గారేమో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, అంటే జూన్ పన్నెండు అనుకుంటా రెండు వేల ఇరవై నాలుగు, ఆ తర్వాత అనేక సందర్భాల్లో ఆయన చెప్పింది ఏంటంటే, Political Governance చూస్తారు మీరు, ఖచ్చితంగా అధికారుల కంటే రాజకీయ నిర్ణయాలకే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుంది, కార్యకర్తలకు చేరువయ్యేలాగా, పార్టీని ప్రజలకు మరింత చేరువ చేసేలాగా, అండ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నాటి దూకుడైన నిర్ణయాలతో పరిపాలన ఉంటుంది, ప్యూర్లీ Political Governance అయితే మాత్రం చూస్తారని చెప్పారు. అయితే ఈ పదిహేను నెలల పరిపాలన గవర్నెన్స్ చూసిన తర్వాత Political Governance అనే కంటే ఫెయిల్యూర్ గవర్నెన్స్ అని అనడంలో సందేహం అయితే లేదు. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అంటే ఫెయిల్యూర్ గవర్నెన్స్ మీన్స్ అన్ని రంగాల్లోనూ ఫెయిల్ అయ్యారని నేను చెప్పను, అన్ని రంగాల్లోనూ ఫెయిల్ అయిన పరిపాలన అని నేను చెప్పను. When compared with political governance అనే వర్డ్తో, అంటే Political Governance అనే వర్డ్తో కంపేర్ చేస్తే మాత్రం ఫెయిల్యూర్ గవర్నెన్స్ అనే వర్డ్కే మనం టిక్ పెట్టాలి, Political Governance కాదు అని చెప్పుకోవాలి. దానికి అనేక ఉదాహరణలు, వందలాదిగా ఉదాహరణలు ఉన్నాయి. కానీ వందలాది ఉదాహరణలు మనం చెప్పుకునే అవకాశము టైము మనకు లేదు కాబట్టి ఒక మూడు ఉదా ఉదాహరణలు చెప్దాం. తాజాగా శ్రీకాంత్, అలివేవి శ్రీకాంత్ అనే జీవిత ఖైదు పడిన వ్యక్తికి పేరోల్ ఇచ్చిన వ్యవహారమే చూడండి. Political Governance అయితే ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు చేశారు, ఆయన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అండ్ పాశం సునీల్ కుమార్ గారు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు హోంమంత్రి గారికి లేఖ రాస్తే హోంమంత్రి గారు ఆ లేఖలను ఎండార్స్ చేస్తూ హోంశాఖ సెక్రటరీకి ఫైల్ ఇచ్చారు. జూలై పదహారవ తేదీన దాన్ని తిరస్కరించారు. అంటే ఎమ్మెల్యేలు చేసిన ప్రయత్నం, హోంమంత్రి గారు చేసిన ప్రయత్నం బెడిచి కొట్టింది మొదటి విడతలో. అతనికి పేరోల్ ఇవ్వడానికి ప్రభుత్వం హోంశాఖ అంగీకరించలేదు. Political Governance అయితే అక్కడే అంగీకరించే వాళ్ళుగా. నిజంగా వైసీపీ వాళ్ళు చెప్పినట్టు ఆ ఎమ్మెల్యేల పాత్ర, మంత్రి పాత్ర ఉంటే అక్కడే అంగీకరించే వాళ్ళుగా. కానీ జూలై ముప్పయో తేదీన పేరోల్ ఇస్తూ ఆమోదించారు, అంగీకరించారు. ఆగస్టు మొదటి వారం ఆయన బయటకు వచ్చారు. అంటే ఇక్కడ అడ్మినిస్ట్రేషనల్ అంటే ఎవరు బ్యాక్ ఎండ్ ఉన్న అధికారులు పనిచేశారు. Political Governance అయితే జూలై పదహారవ తేదీనే యాక్సెప్ట్ చేయాలి. Political Governance ఫెయిల్ అయింది కాబట్టే, నెక్స్ట్ తెర వెనుక ఉన్న శక్తులు పనిచేసాయి కాబట్టే, కొన్ని బ్యూరోక్రసీ వ్యవస్థలో కొంతమంది పెద్దలు పనిచేశారు కాబట్టే, మంత్రి గారి కంటే పవర్ఫుల్ వ్యక్తి ఎవరో పనిచేశారు కాబట్టే ముప్పయో తేదీన అతనికి పేరోల్ వచ్చింది.
సో ఇది ఫెయిల్యూర్ గవర్నెన్సా కాదా? మంత్రి గారి పాత్ర ఉందని సాక్షి వాళ్ళు చెప్తున్నారు, లేదా అందరూ చెప్తున్నారు. మంత్రి గారి పాత్ర పదహారో తేదీ వరకే పరిమితం, ఆ తర్వాతే అసలు కథ జరిగింది. ఎమ్మెల్యేల పాత్ర పదహారో తేదీ వరకే పరిమితం. పదహారో తేదీని తిరస్కరించారు, అతను పేరోలుకు అర్హుడు కాదు అని చెప్పి నోట్ ఫైల్ ఇచ్చారు, తిరస్కరించారు, ఒప్పుకోలేదు. కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ అతను బయటకు వచ్చాడు. సో ఈ పదిహేను రోజుల్లో మరో వ్యక్తి చక్రం తిప్పారు. ఆ మరో వ్యక్తే బ్యూరోక్రసీ. బ్యూరోక్రసీకి అంత పవర్ ఉన్నప్పుడు పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పడంలో అర్థం లేదు. ఇంకో ఉదాహరణ చెప్తా. ఇంకో ఉదాహరణ చెప్పడానికి ఒక్క రెండున్నర నెలలు మనం ముందుకెళ్దాం. జూన్ రెండో తేదీన ఒక జీవో వచ్చింది. ఆ జీవో నెంబరు ఆ G O number G O R T number eight fifty two. దాని సారాంశం ఏమిటంటే, విజయవాడ రైల్వే కోర్టులో ఉన్న ఒక కేసుని రీఓపెన్ చేయమని, అపీల్ చేయమని రాష్ట్ర ప్రభుత్వం హోంశాఖ ఇచ్చిన ఉత్తర్వు. అదేంటంటే, తుని ఎక్స్ప్రెస్ని రెండు వేల పదహారులోనో పదిహేనులోనో కాపు ఉద్యమ సంఘం నాయకులు తునిలో మీటింగ్ పెట్టారు కదా, అక్కడ రత్నాచల్ ఎక్స్ప్రెస్ని తగలబెట్టారు కదా, ఆ కేసులో కాపుల మీద కేసులు నమోదయ్యాయి కదా, ఆ కేసులను రెండు వేల ఇరవై మూడులో విజయవాడ రైల్వే కోర్టు కొట్టేసింది. సో ఆ కేసులను రీఓపెన్ చేయండి, ఆ కేసుల్ని అపీల్ చేయండి, మళ్ళీ కాపులను దోషిగా చేర్చి వాళ్ళకు వ్యతిరేకంగా వాదనలు వినిపించండి అనేది ఆ ఆ జీవో సారాంశం. G O number eight fifty two June రెండో తేదీన వచ్చింది. అది వచ్చిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా కాపులు ప్రభుత్వం మీద రివర్స్ అయ్యారండి. వైసీపీ మీడియా వాళ్ళు ప్రభుత్వం మీద నోరేసుకొని పడిపోయారండి. ఇమీడియట్గా ఒక సామాజిక వర్గంలో చర్చ మొదలైందండి, ఎందుకు లేనిపోని కాంట్రవర్సీని తవ్వుతున్నారు, మేబీ వాళ్ళది తప్పు ఉంటే ఉండొచ్చు, కానీ ఇప్పుడు అనవసరమైన కాంట్రవర్సీని ఎందుకు ఇప్పుడు కెలుగుతున్నారనే అనుమానాలు వచ్చాయి. ఇమీడియట్గా నెక్స్ట్ డే జూన్ మూడో తేదీన చంద్రబాబు నాయుడు గారు ఆ హోంశాఖ వాళ్ళతో మీటింగ్ పెట్టారు, క్యాబినెట్ మీటింగ్ పెట్టారు. ఇమీడియట్గా ఆ ఫై ఆ జీవోని వెనక్కి తీసుకున్నారు, ఆ ఉత్తర్వులను ఉపసంహరించుకున్నారు. అప్పుడు చంద్రబాబు గారు ఏమన్నారు తెలుసా? హోంమంత్రి అనిత గారిని అడిగారు, నీకు తెలుసా ఈ జీవో వచ్చినట్టు? తనకు తెలియదు, ఎవరికి తెలియదు. దాంతో ఆ రోజు మీటింగ్లో హోంశాఖ సెక్రటరీనే క్షమాపణలు చెప్పారంట. పత్రికల్లో వచ్చిందే నేను చెప్తున్నా. అంటే మినిస్టర్ గారికి తెలియకుండా, సీఎం గారికి తెలియకుండా అంత పెద్ద ఉత్తర్వులు ఎలా ఎలా వస్తాయి? అంత సున్నితమైన అంశం మీద జీవో ఎలా వస్తుంది? అదొకసారి ఆలోచించాలిగా. పొలిటికల్ గవర్నెన్స్ అయితే మినిస్టర్ గారికో సీఎం గారికో ఎమ్మెల్యేలకో తెలిసి ఆ జీవో రావాలి. అడ్మినిస్ట్రేషనల్ గవర్నెన్స్ అంటే బ్యూరోక్రసీలు చక్రం తిప్పుతున్నారు కాబట్టి అటువంటి వివాదాస్పద కాంట్రవర్సీ జీవోలు వీళ్ళకి తెలియకుండా వచ్చేస్తున్నాయి. మరి దీన్ని పొలిటికల్ గవర్నెన్స్ అనాలా? పొలిటికల్ గవర్నెన్స్ కాదు, ఫెయిల్యూర్ గవర్నెన్స్ అనాలా?
ఇది ప్యూర్ రెండో ఉదాహరణ. ఈ రెండు కూడా కాంట్రవర్సీయే. శ్రీకాంత్కి పేరోల్ అంశం కాంట్రవర్సీ, ఖచ్చితంగా ఒక పెద్ద వివాదాస్పద అంశం. ప్రభుత్వానికి ఇప్పుడు మరకంటింది, దాన్ని తుడుచుకోలేక కడుక్కోలేక ఇబ్బంది పడుతున్నారు. ప్లస్ ఆ కాపులకు సంబంధించిన జీవో కూడా అదే కాంట్రవర్సీ అంశం. దాన్ని రెండు రోజుల్లో కడుక్కున్నారు కాబట్టి సేఫ్ అయ్యారు, లేకపోతే అది ఇబ్బంది అయ్యేది. ఇంకాస్త ముందుకు వెళ్దాం, ఇటువంటి ఉదాహరణలు మనకు బోల్డ్ ఉన్నాయి. ఇంకాస్త ముందుకి అందరూ చెప్పుకునేది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిహేనో తేదీన గనుల శాఖలో మైనింగ్ డిపార్ట్మెంట్లో వైఎస్ వెంకటరెడ్డి గారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాబాయ్ అవుతారు ఆయన, ఆయనకు సంబంధించి కొన్ని మైనింగ్ లీజులు, బెరైటీస్ గనుల తవ్వకానికి లీజులకు అనుమతులు ఇస్తూ గనుల శాఖలో ఉన్నతాధికారి సంతకాలు చేశారు ఫైల్ మీద. అది మైనింగ్ డిపార్ట్మెంట్ మంత్రి కొల్లు రవీంద్ర గారికి కూడా తెలియకుండా జరిగింది అని ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్లోనే చెప్పారు, నాకు తెలియకుండా. అంటే ఇక్కడ ఏమంటే అర్థం, ఆ శాఖ మంత్రికి తెలియకుండా ఆ శాఖలో ఉన్నతాధికారులు పర్మిషన్లు, మైనింగ్ పర్మిషన్లు ఇస్తున్నట్టే కదా. మరి Political Governance అయితే మంత్రికి తెలియాలి కదా, సీఎం గారికి తెలియాలి కదా. సీఎం గారికో మంత్రి గారికో తెలిస్తే వైఎస్ ఫ్యామిలీకి ఎందుకు మైనింగ్ పర్మిషన్లు ఇస్తారు కదా. సో ఇక్కడ వీళ్ళకి తెలియకుండా జరిగింది అంటే అక్కడ కూడా Political Governance కాదు, ఫెయిల్యూర్ గవర్నెన్స్. ఇటువంటి మనం ఒక యాభైకి పైగా చెప్పుకోవచ్చు ఈ పదిహేను నెలల కాలంలో. ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా, ప్రభుత్వంలో పరిపాలనలో కీలక స్థానంలో ఉన్న ఈవెన్ మంత్రులకు కూడా తెలియకుండా వాళ్ళ శాఖల్లో చాలా తతంగాలు జరిగిపోతున్నాయి, చాలా ఫైల్స్ వచ్చేస్తున్నాయి, చాలా జీవోలు వచ్చేస్తున్నాయి. అవి వాటిలో కొన్ని కాంట్రవర్సీ అవుతున్నాయి, కొన్ని అవినీతికి మూలాధారం అవుతున్నాయి. మరి దీన్ని Political Governance అనాలా, ఫెయిల్యూర్ గవర్నెన్స్ అనాలా? ముఖ్యమంత్రిగా పదిహేను ఏళ్లకు పైగా అనుభవం ఉన్న చంద్రబాబు గారు, ఎమ్మెల్యేగా పొలిటీషియన్గా నలభై ఐదేళ్లకు పైగా అనుభవం ఉన్న చంద్రబాబు గారు సీఎంగా ఉండగా, ఇంత నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేల బలం ఉండగా ప్రభుత్వంలో ఇన్ని తప్పులా? ప్రభుత్వ పెద్దలకు తెలియకుండా, ఆ శాఖ మంత్రులకు తెలియకుండా ఇన్ని జీవోలా, ఇన్ని ఉత్తర్వులా? మరి దీన్ని ఏమనాలి? ఎక్కడ ఫెయిల్ జరుగుతున్నట్టు? ఒకటి, వాళ్ళకి తెలియకుండా జరిగితే ఫెయిల్ అయినట్టు. రెండు, వాళ్ళకి తెలిసి జరిగి డ్రామాలు ఆడితే మాత్రం వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటున్నట్టు. రెండు, ఒకటి వాళ్ళకి తెలిసి జరిగింద తెలియక జరిగిందనుకోండి, వాళ్ళు ఫెయిల్ అవుతున్నట్టే, Political Governance కాదు, ఫెయిల్యూర్ గవర్నెన్స్. లేదు లేదు వాళ్ళకి తెలిసే జరుగుతుంది, డ్రామాలు ఆడుతున్నారు అన్నారు అనుకోండి, వాళ్ళకు వాళ్ళు మోసం చేసుకుంటున్నట్టు, ఆ మోసాలకు ప్రజలు సమాధానం చెప్తారు అన్నట్టు. రెండిట్లో ఏదైనా సరే ప్రభుత్వానికి నష్టమే. కానీ జరుగుతున్న పరిణామాలు మాత్రం ప్రభుత్వానికి నష్టం చేసేవే. Thank you. So ఇప్పటి వరకు ఓపికగా కంటెంట్ చూశారు కదా. ఒక్క నిమిషం ఒక చిన్న ప్రమోషన్ అండి, ఇంపార్టెంట్. అంటే లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఇది మనం ఇంతగా ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే, ఒకటి మన సబ్స్క్రైబర్స్, ఇది ఫుడ్ టేస్ట్ చేస్తున్న వాళ్ళు, డెలివరీ I mean book చేస్తున్న వాళ్ళు ఇస్తున్న positive feedback ninety two percent positive feedback ఉంది.
And health complete healthy ingredients, ఆరోగ్యానికి కంప్లీట్గా ఉపయోగకరమైనవి. మిల్లెట్స్తోనూ, డ్రై ఫ్రూట్స్తోనూ, సీడ్స్తోనూ, విటమిన్స్తోనూ వీటితో కలిపి చేసిన లడ్డూలు ఒక ఇరవై రకాలు, అండ్ హాట్ స్నాక్స్, దాంతోపాటు రకరకాల ప్రోటీన్ పౌడర్లు, ఇవన్నీ కలిపి మీకు ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్లో లడ్డూ పల్లెం డాట్ కామ్ అనే ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉన్నాయి. వీలైతే ఆ వెబ్సైట్ విజిట్ చేయండి, మీకు ఏం కావాలో అవి బుక్ చేయండి. నాలుగు వేలకు పైగా బిల్లు ఉంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా ఫ్రీ డెలివరీ ఉంటుంది. అలాగే విదేశాలకు కూడా యూకే కావచ్చు, యూఎస్ కావచ్చు, దుబాయ్, కువైట్ ఎక్కడికైనా సరే ఫోర్ ఫైవ్ డేస్లోనే డెలివరీ అవుతుంది. సో అన్ని రకాలుగాను ప్యాకింగ్, డెలివరీ అన్ని రకాలుగా ప్రస్తుతానికి సమస్యలు తీరాయి, సక్సెస్ అయింది, రివ్యూస్ కూడా బాగున్నాయి. సో వీలైతే మీరు బుక్ చేయండి. Number triple nine seven eight three triple nine four అనే నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసి లేదా కాల్ చేసి అయినా సరే బుక్ చేయొచ్చు. Thank you.